హాయ్ హలో నమస్తే అండి అందరికీ, welcome to Sai Durga vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. సో మీరందరూ కూడా బాగున్నారనుకుంటున్నాను. సో ఈరోజు బ్లాక్ టర్మరిక్ ప్లాంట్ అండి, నల్ల పసుపు మొక్క, దీన్ని హార్వెస్ట్ చేద్దాం. తమ్నైల్ చూసారు కదండి, బ్లాక్ టర్మరిక్ అండి. ఇది నార్మల్ టర్మరిక్ లాగానే ఉంటుంది చూడడానికి, బట్ లోపల మాత్రం కట్ చేసి చూస్తే బ్లాక్ టర్మరిక్ అండి, నల్లగా ఉంటుంది అనమాట, నల్ల పసుపు లాగా ఉంటుంది. సో ఇది మొక్క ఎండిపోయిన తర్వాత మాత్రం కట్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదండి, మొక్క పచ్చిగా లేదు, పచ్చిగా ఉన్నన్ని రోజులు లోపల దుంప తయారవుతున్నట్లు. సో ఇప్పుడు మొక్క ఎండిపోయింది కదండి, ఇప్పుడు తవ్వి చూద్దాము. ఇదంతా కూడా దుంపేనండి, టబ్లో సగానికి పైగా దుంపే ఉంది. సో మా అమ్మ చూడండి ఎంత కష్టపడుతుందో తీయడానికి. సో తీసిందండి, ఇదిగోండి మొత్తం ఇదంతా కూడా దుంప. సో ఇప్పుడు దీన్ని వాష్ చేసి చూపిస్తాము. ఇదిగోండి మొత్తం ఇదంతా కూడా దుంప. మా అమ్మ దీన్ని ఒక 1200 ఎంతో పెట్టి తెప్పించింది అనమాట. చిన్న ముక్క, చాలా రేర్ అండి, ఎవరు కూడా అంత సాధారణంగా ఇవ్వరు, బట్ మీకు ఫ్రీగానే ఇస్తాము. మీరు కామెంట్ చేయండి మీకు కావాలంటే. దీన్ని గిచ్చి చూపిస్తుంది చూడండి అమ్మ. సో ఇలాగ కట్ చేసి లేకపోతే గిచ్చితే మనకి లోపల ఉన్న బ్లాక్ మనకు కనిపిస్తుంది అనమాట. లేకపోతే చూడడానికి నార్మల్ టర్మరిక్ లాగానే కనిపిస్తుందండి. కట్ చేసి చూస్తే బ్లాక్ టర్మరిక్ లాగా ఉంటుంది. ఇదిగోండి బ్లాక్ టర్మరిక్. సో ఇది కట్ చేసి చూస్తే మనకి కర్పూరం స్మెల్ కూడా వస్తుంది. చాలా చాలా రేర్ అండి ఇది, అంత ఈజీగా దొరకదు. ఒకవేళ ఎవరైనా ఇస్తే అన్నా కూడా మనీకే ఇస్తారు, బట్ మేము ఫ్రీగానే ఇస్తున్నాము. కామెంట్ చేయండి కావాలంటే. అండ్ ఆల్సో దీనివల్ల నెగిటివ్ వైబ్స్ ఏమీ ఉండవండి, అంతా కూడా పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. మనకంతా మంచి జరుగుద్ది ఇది ఉండడం వల్ల. ఇది ఉంటే లక్ష్మీదేవి కూడా వస్తుంది అని అంటారు, అంటే అంతా కూడా మనీ పరంగా అంతా కూడా మంచి జరుగుద్ది. సో ఎటువంటి నెగిటివ్ వైబ్స్ ఉండవండి, మనకంతా మంచి జరుగుద్ది. సో చూసారు కదండి ఎంత పెద్దగా ఉందో దుంప, మొత్తం వేర్లు కూడా చాలా పెద్ద పెద్దవి అయిపోయినాయి. ఇంకా సగం వేర్లు కట్ అయిపోయినాయి అమ్మ తీసినప్పుడు. సో ఇంకా కొన్ని ఉన్నాయి ముక్కలు విడిపోయినాయి కూడా. ఇదంతా పెద్ద దుంపలు తయారైందండి. చిన్న దుంప పెట్టామంతే, ఇంత పెద్దది అయ్యింది. సో మొక్క మొత్తం ఎండిపోయిన తర్వాత కట్ చేస్తే ఇలా ఉంటుందన్నమాట. సో చూసారు కదండి ఎంత బాగుందో. మీరు ఎప్పుడు చూసి ఉండరు, కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపో ఉండొచ్చు. సో చూసారు కదండి ఎంత డిఫరెంట్గా ఉందో ప్లాంట్. అంటే ఫస్ట్ టైం చూసిన వాళ్ళకి కొత్తగా ఉంటుంది, ఇలా ఉంది లోపల బ్లాక్ అని. సో అందుకోసమే వీడియో తీసామన్నమాట. అండ్ ఇది ఎక్కడ ఉంటే అక్కడ పాజిటివ్ వైబ్స్ ఉంటాయండి, నెగిటివ్ వైబ్స్ అస్సలు ఉండవు. సో ఇలాంటి డిఫరెంట్ ప్లాంట్స్ మన దగ్గర చాలా ఉన్నాయి. సో అన్నీ కూడా మీకు చూపిస్తాము. సో అన్నీ కూడా మన వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా మంచి మంచి వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. సో ఇది కట్ చేసి దీన్ని స్మెల్ చూస్తే మనకి కర్పూరం స్మెల్ వస్తుంది అనమాట. సో ఇలా ఉంటుందండి లోపల.
అండ్ వీడియో నచ్చింది కదండి, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. సో మీరు ఏ వీడియో కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. మనకి ఇంకా చాలా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాం. అండ్ ఆల్సో మన వీడియోస్లో హెయిర్ ఆయిల్స్ కూడా ఉంటాయి. మీకు ఏమైనా టిప్స్ కావాలన్నా కూడా అడగండి. హెయిర్ ఆయిల్స్ కానీ హెయిర్ ప్యాక్స్ కానీ చాలా ఉన్నాయి మన వీడియోస్లో, ఇంకా వస్తాయి. సో డెఫినెట్గా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదండి ప్లాంట్. Bye friends.